హలో, ఇది ఆదోని రెడ్ బకెట్ బిర్యానీ, హైదరాబాద్ ఫ్రాంచైజ్ అండి ఇది. Mini bucket, solo bucket, party, celebrity, నాలుగు రకాలు వస్తాయన్న ఈ బకెట్లు. ఓన్లీ దమ్ బిర్యానీ అన్న, 65 ఉంటుంది, స్టార్టర్స్ ఉంటుంది. వెజ్ బిర్యానీ, పన్నీర్ బిర్యానీ ఉంటుంది. సోలో బకెట్ వచ్చి 200 సార్, మినీ బకెట్ వచ్చి 130, ఫ్యామిలీ ప్యాక్ వచ్చి, సెలబ్రేషన్ ప్యాక్ వచ్చి 1800 పడుతుందండి. 15, 14 నెంబర్స్ వరకు తినొచ్చు. 12 to night 10. మాస్టర్లు వాళ్ళే ఫ్రాంచైజీ సార్. మాస్టర్లు అక్కడి నుంచే వాళ్ళు ట్రైనర్ మాస్టర్లు వస్తారు. ఫ్రాంచైజీ ఇది హైదరాబాద్ ఫ్రాంచైజీ సార్ ఇది, అక్కడి నుంచే వస్తారు. Address more market, college road, more opposite. పేరు మంజునాథ్ రెడ్డి. క్యాంటీన్ ఉంది, ఈవెంట్, డిన్నర్, టేక్ ఎక్కువ ఉంటుంది సార్. మేము డైనింగ్ కూడా పెట్టినాము, ఈవెంట్స్ ఇస్తాము, అన్నింటికి చేస్తాం. College road, more market opposite. ఇంకా కొన్ని రోజులు అయితే స్విగ్గీ, జొమాటో కూడా అందుబాటులో వస్తుంది. ఓకే.
మన ఆదోనిలో మా మిత్రుడు మరియు బంధువైనటువంటి are Manjunath Reddy red bucket అనే హైదరాబాద్కు సంబంధించినటువంటి ఫ్రాంచైజీని సంబంధించిన హోటల్ రన్ చేయడం జరుగుతూ ఉంది. ఇది ఒక శుభపరిణామమే. యువతకు ఇది ఒక ఉపాధి మాదిరిగా ఉంటుంది మరియు టేస్ట్ లో డిఫరెంట్ గా ఉంటుంది. ఎందుకంటే ఇవి ఫ్రాంచైజ్ ఆల్రెడీ అందరికీ పరిచయమైనటువంటి సంస్థ కాబట్టి, పేరు పొందిన సంస్థ కాబట్టి, కాలేజ్ స్టూడెంట్స్ కానీ, అటు ఉద్యోగస్తులకు కానీ, ఇటు మామూలుగా ఫ్యామిలీ వాళ్ళకి సంబంధించి కానీ డిఫరెంట్ టేస్ట్ ఉంటుందనే ఉద్దేశంతో ఫ్రాంచైజ్ తీసుకొని చేయడం జరిగింది. స్టూడెంట్స్ కానీ, అందరూ మళ్ళా ఉద్యోగస్తులు కానీ, మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ, అట్లా గ్రామీణ ప్రాంతంలో రైతులకు కానీ, అందరికీ కానీ అందుబాటులో తెచ్చినందుకు మనకు సంతోషమే. మంచిగా పేరు తెచ్చుకొని సప్లై విషయంలో కానీ, క్వాలిటీ విషయంలో కానీ, మంచిగా సప్లై కానీ, ఏ విధమైనటువంటి ఆటంకాలు లేకుండా చూసుకోవాలని, అలాగే ఏదైనా స్టూడెంట్స్ కానీ, ఇంకా మిగతా వాళ్ళకి కానీ మంచి ఆఫర్స్ ఇచ్చి ప్రోత్సహించి ముందుకు పోయి ఈ వ్యాపారం బాగా అభివృద్ధి చెందాలని కోరుకుంటాను.
డోర్ డెలివరీస్ ఉంటాయి. తర్వాత మామూలుగా జొమాటోస్ ఒకటి అన్నీ ఉంటాయి. అంటే ఈ మనకి దీని ఫ్రాంచైజీ సంబంధించి ఎలాంటి అందుబాటులో ఉండాలో అలాంటివన్నీ అందుబాటులో ఉంటాయి. ఇంకా ఇప్పుడు మనకు తెలియని విషయం ఏం కాదు. మన ఫుడ్ క్వాలిటీ విషయం, టేస్ట్ విషయంలో అదేమి ఫ్రాంచైజీ కాబట్టి తేడా ఏమి ఉండదు. అది మాస్టర్స్ అంతా అక్కడ వాళ్ళే కాబట్టి టేస్ట్ విషయంలో ఇక్కడ బెస్ట్ గానే ఉంటది. మరి వ్యాపారం మనకు మంచిగా అభివృద్ధి కావాలని చెప్పేసి కోరుకుంటూ మూడు పూలు ఆరు కాయలా కొనసాగాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఈరోజు మన సోదరుడైనటువంటి మంజునాథ్ రెడ్డి గారు రెడ్ బకెట్ బిర్యానీ అనేది హైదరాబాద్ సంస్థ, ఆ బ్రాంచ్ లో ఆదోనిలో భాగంగా ఆదోనిలో కూడా బ్రాంచ్ ఓపెన్ చేయడం జరుగుతా ఉంది. ఈ బిర్యానీ అంటే ఇక్కడ సొంతంగా చేసేది ఏమి ఉండదు. ఆ వంట మాస్టర్లు కూడా హైదరాబాద్ నుంచి వస్తారు. ఆ టేస్ట్ స్టేట్ వైడ్ గా ఒకే టేస్ట్ ఉంటుంది. అది ఈ మన మంజునాథ్ రెడ్డి ఆదోనిలో పెట్టడం చాలా సంతోషకరం. ఎందుకంటే యువత ఇట్లాంటి ఆ వ్యాపారాల్లో ముందుకు రావాలి. మంజునాథ్ రెడ్డి మంచి సౌమ్యుడు. ఎందుకంటే ఎవరైనా ఆర్డర్లు సర్కిల్ కూడా బాగుంది ఆ పిల్లోనికి. ఈ యొక్క బిర్యానీ హోటల్ ఆర్డర్ల మీద అయితేనేమి, ఇంకోటి ఇంకోటి అయితేనేమి అన్ని రకాలుగా మంచి సేవ అందిస్తారని కోరుకుంటూ, ఆయన వ్యాపార వృద్ధి రోజు రోజుకి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆయన వ్యాపారం మరింత అయ్యేదానికి మా వంతు కూడా కృషి చేస్తామని మీ ద్వారా తెలుపుతా ఉన్నాం.